ప్రపంచ రాజకీయాల్లో అరుదుగా జరిగే ఘటన. ఒక దేశాధ్యక్షుడు విదేశీ దేశంలో అరెస్ట్ అయ్యాడన్న వార్త. ఇది వెనిజువేలా అధ్యక్షుడు నికోలాస్ మదురో కథ. వెనిజువేలా ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశం. హ్యూగో చావెస్ తర్వాత 2013లో నికోలాస్ మదురో అధికారంలోకి వచ్చాడు. అమెరికాకు వ్యతిరేక విధానాలతో ఆయన పాలన సాగింది. అమెరికా మదురోపై డ్రగ్ ట్రాఫికింగ్, అవినీతి, మానవ హక్కుల ఉల్లంఘనల ఆరోపణలు చేసింది. ఈ కేసులు అమెరికా కోర్టుల్లో ఇప్పటికే నమోదయ్యాయని తెలిపింది. ఇటీవల అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఒక ప్రత్యేక ఆపరేషన్లో మదురోను అదుపులోకి తీసుకుని అమెరికాకు తరలించినట్టు సమాచారం వెలువడింది. అతడు ప్రస్తుతం అమెరికా న్యాయవ్యవస్థ ఎదుర్కొంటున్నాడని వార్తలు చెబుతున్నాయి. ఈ ఘటనపై ప్రపంచవ్యాప్తంగా భిన్న స్పందనలు వచ్చాయి. కొన్ని దేశాలు దీనిని సార్వభౌమాధికార ఉల్లంఘనగా చూస్తే, మరికొన్ని చట్టపరమైన చర్యగా వాదిస్తున్నాయి. ఒక దేశాధ్యక్షుడి అరెస్ట్ ప్రపంచ రాజకీయ సమీకరణలను మార్చగల విషయం. లాటిన్ అమెరికా, అమెరికా, రష్యా చైనా సంబంధాలపై దీని ప్రభావం పడే అవకాశముంది. ఇది ఇంకా కొనసాగుతున్న కథ. పూర్తి నిజాలు కాలంతో బయటపడతాయి. ప్రపంచం ఇప్పుడు వెనిజువేలాపై దృష్టి పెట్టింది. ఇలాంటి ప్రపంచ రాజకీయ కథల కోసం చరిత్ర వేదికను సబ్స్క్రైబ్ చేయండి.